నమస్తే, welcome to Satya Live T V. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, చాలామంది డబ్బుల అవసరానికి బంగారాన్ని అ- అది ఏం చేస్తారు, లోన్స్ పెట్టుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
డబ్బుల అవసరానికి పెట్టేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్? అది కొంచెం చెప్పండి సార్.
అంటే బంగారం కొనేటప్పుడు లోన్స్ కాదు, అవసరమైన అవసరమైనప్పుడు లోన్స్ తీసుకునేప్పుడు.
ఉమ్, బంగారం మనం లోన్స్ పర్సనల్ లోన్ పెట్టుకుంటాం కదా, లోన్స్ పెట్టుకున్నాం.
భారతదేశంలో ప్రతి చోట కూడా మ్, బంగారం కొనేవాళ్ళు చాలా ఎక్- అత్యధికంగా ఉంటారు, ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ప్రాచీన కాలం నుంచి కూడా వరల్డ్ వైడ్ మనం చూసుకుంటే రాజుల కాలం నుంచి, సంస్థానాధీశుల నుంచి, జమీందారుల దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా గోల్డ్ని ఇష్టపడినటువంటి లేడీస్ ఉంటారు. అలాగే జెంట్స్ కూడా ఖచ్చితంగా గోల్డ్ ధరించేవాళ్ళు ఉంటారు, ఉంగరాలు కానీ చైన్స్ కానీ ఏవైనా సరే. అలాగే పెళ్ళిళ్ళు కానీ, లేకపోతే పుట్టినరోజు సంబరాలు కానీ, లేకపోతే ఏదైనా దీపావళి, సంక్రాంతి ఇలాంటి ముఖ్యమైన అకేషన్స్ ఏదొచ్చినా కూడా అందరూ వెళ్ళి బంగారాన్ని కొనటం కూడా ఒక ఆచారంగా వస్తుంది. అయితే దీని ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కనుక తీసుకుంటే చాలామందికి ఆర్థిక నిపుణులు చెప్పేది ఏంటంటే, బంగారం ఎప్పుడూ కూడా మనం పెట్టుబడిన పెట్టుబడి మనకి సేఫ్గా ఉంటుంది. అలాగే మనకి మధ్యతరగతి ప్రజలు కానీ ఈవెన్ బాగా రిచ్ పీపుల్లో కూడా ఈ బంగారాన్ని ఎమర్జెన్సీ టైంలో లోన్స్ పెట్టుకోవడానికి గోల్డ్ లోన్ అని చెప్పి అంటారు. ఈ గోల్డ్ లోన్ పెట్టుకునేటువంటి సాంప్రదాయం మన ఇండియాలో బ్యాంక్స్ కూడా ఇస్తున్నాయి, నేషనలైజ్డ్ బ్యాంక్స్. అయితే అసలు ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి ఈ గోల్డ్లో అన్న ఒక ప్రశ్న ఇందాక నేను చెప్పాను కదా, థర్టీ పర్సెంట్ వరకు మనకున్నటువంటి ఇన్కంలో థర్టీ పర్సెంట్ వరకు పెట్టుకోవచ్చు గోల్డ్లో. అంతే తప్ప వచ్చిన ఇన్కమ్ అంతా తీసుకెళ్ళి గోల్డ్లో పెట్టడం అనేది కూడా శ్రేయస్కరం కాదు. ఎందుకంటే చాలా ఉన్నాయి, హౌసింగ్ ఉంది, ఇల్లు కట్టుకోవచ్చు, లేదా ఇతర ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ చేసుకుంటూ వన్ ఆఫ్ the investment కింద ఈ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఆర్థిక నిపుణులు చెప్పేది థర్టీ పర్సెంట్ వరకు చేసుకోవచ్చు. మరి వీటితో పాటు ఇంకోటి కూడా ముఖ్యమైనది ఉంటుంది, బంగారం తర్వాత వెండి. ఈ వెండి కూడా చాలామంది అనాదిగా మనం పెళ్ళిళ్ళలో కానీ ఎక్కడైనా చూసినా ఈ గోల్డ్కు తర్వాత ఎక్కువగా ముఖ్యమైన స్థానం ఈ వెండి కూడా, సిల్వర్ గాను కూడా లభిస్తూ ఉంటుంది. అయితే ఇన్వెస్ట్మెంట్లో చూసుకుంటే వెండి కన్నా బంగారానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. అలాగే దానికి ఉన్న విలువ కూడా ఎప్పటికప్పుడు చాలా స్పీడ్గా పెరుగుతూ ఉంటుంది కంపారిటివ్గా వెండి కన్నా కనుక చూసుకుంటే. అలాగనే వెండి తక్కువ ఇన్వెస్ట్మెంటే కాదు, మంచి ఇన్వెస్ట్మెంటే.
సరే, ఇందాక నువ్వు అడిగింది లోన్స్ అడిగావు, ఆ సబ్జెక్ట్కి వచ్చేస్తాను. లోన్స్ ఎందుకు పెట్టుకుంటాం? సో ఫర్ ఎగ్జాంపుల్ ఎమర్జెన్సీగా ఏదైనా మనకు అవసరం కలిగింది అన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా గోల్డ్ అనేది ఉంటుంది. అనాదిగా మంగళసూత్రాల దగ్గర నుంచి మనం మన సాంప్రదాయంలో బంగారంతోనే చేయిస్తాం. అలాగే మనకి జ్యువెలరీ కానీ లేకపోతే ఉంగరాలు కానీ ఏదైనా సరే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఏదో ఒక రూపేణా ఈ బంగారం అనేది ఉంటుంది. సో కొంతమంది అత్యవసరమైనటువంటి సమయాల్లో బ్యాంక్స్లో ఈ లోన్స్ పెడుతూ ఉంటారు. ఈ లోన్స్ పెట్టేటప్పుడు కూడా ప్రేక్షకులు గమనించాల్సిన విషయం ఏంటంటే నేషనలైజ్డ్ బ్యాంక్స్లోనే లోన్స్ పెట్టుకోవడం మంచిది. ఈరోజు ప్రైవేట్ కంపెనీస్ చాలా వచ్చాయి, మేము గోల్డ్ లోను ఇస్తామని చెప్పి. అలాంటి చోట్ల ఏమవుతుందంటే, ఒకటి ఆ గోల్డ్ మీద వాళ్ళు వేసేటువంటి ఇంట్రెస్ట్ రేటు చాలా ఎక్కువగా ఉంటుంది, కంపేర్డ్గా నేషనలైజ్డ్ బ్యాంక్స్లో తక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఇంట్రెస్ట్ పెరిగిందో అది ఏమవుతుందంటే కొంతకాలానికి నెగ్లిజెన్స్ వల్ల కానీ కట్టలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కానీ అసలు బంగారమే వేలం వేసేటువంటి పరిస్థితి వచ్చి అసలు మనకున్నటువంటి బంగారం పోయేటువంటి ప్రమాదం కూడా ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలో ఉంటాయి. అలాగే భద్రత విషయంలో కూడా నేషనలైజ్డ్ బ్యాంక్స్లోనే భద్రత ఎక్కువగా ఉంటుంది. అంటే ఇది ముఖ్యంగా ఇది గమనించుకోవాలి, ఇంట్రెస్ట్ రేట్లో ముఖ్యంగా గమనించుకోవాలి. అయితే వెండి ఎట్టి పరిస్థితుల్లోనూ లోన్ కింద బ్యాంక్స్ ఇవ్వవు, కేవలం బంగారం మీద మాత్రమే ఇస్తాయి. అలాగే ప్రతి బ్యాంకులో కూడా ఎలా ఉంటుందంటే అప్రైజర్ అని చెప్పి ఉంటారు. అంటే ఇప్పుడు మన కారు కనుక మనం అమ్మేటప్పుడు మళ్ళీ కొత్త కారు తీసుకునేటప్పుడు మన పాత కారు అమ్ముతాం, దానికి వాల్యూ కడతారు, దాన్ని వాల్యుయేటర్ అని అంటారు కార్స్కి సంబంధించి. అలాగే జ్యువెలరీకి సంబంధించి ప్రతి బ్యాంకులో అప్రైజర్ అని చెప్పి అంటారు అతని పేరు. వాళ్ళు జనగా కన్సల్టెన్సీ సర్వీసెస్లో ఒకప్పుడు తీసుకునేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వస్తారు, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు కూడా ఇప్పుడు ఉంటున్నారు. ఒకప్పుడైతే one o'clock two o'clock వరకు ఉంటున్నారు. రెండు మూడు బ్యాంకులు కలిపి ఒక అప్రైజర్ ఉంటారు. ఈ మధ్య ప్రతి బ్యాంక్ కూడా ఒక అప్రైజర్ని పెట్టుకుంటున్నారు. మరి నీకు డౌట్ అవ్వచ్చు, సరే అప్రైజర్ అంటే ఏంటి అని. అప్రైజర్ అంటే ఏంటంటే పురాతన కాలం నుంచి కూడా బ్యాంక్స్లో ఒక సిస్టమ్ ఉంది. Even Imperial Bank of India, Imperial Bank of India ఇప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయింది. ఫస్ట్లో అక్కడి నుంచి కనుక చూసుకుంటే సిస్టము, ఒక బంగారాన్ని కనుక ఇచ్చినప్పుడు వాళ్ళు ఒక చిన్నది ఒక ఇది ఉంటుంది, దాని మీద గీస్తారు బంగారాన్ని, ఒక రాయి లాంటిది ఉంటుంది, దాని మీద గీస్తారు.
వేసిన తర్వాత దాని మీద యాసిడ్ పోస్తారు. యాసిడ్ పోయిన పోసిన తర్వాత అది పొంగుతుంది. దాన్ని బట్టి ఆ బంగారం జెన్యున్గా ఉందా లేకపోతే అందులో బంగారం పర్సంటేజ్ ఎంత ఉంది, మిగతా లోహాలు నేను చెప్పినట్టు రాగి కానీ వెండి కానీ అన్నీ కలిపి బంగారం అనేది ఉంటుంది. సో అందులో బంగారం ఎంత పర్సంటేజ్ ఉంది అని లెక్క కడతారు. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఒరిజినల్గా మొత్తం ప్యూర్ టు ప్యూర్ గోల్డ్ అయితే twenty four carats, ninety one point six కనుకుంటే దాన్ని ట్వంటీ టూ క్యారెట్స్ బంగారం అని చెప్పి అంటారు. అలాగే ఎయిటీన్ క్యారెట్స్లో ఏంటంటే కేవలం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే బంగారం ఉంటుంది. ఇది మామూలుగా ఈ మూడు సిస్టమ్స్లో ఉంటాయి. కాబట్టి అప్రైజర్ ఏం చేస్తారంటే ఈ ఈ టెస్ట్ ఏదైతే ఉంటుందో ఆ టెస్ట్ చేసి అది ఎంతవరకు ఏ కేటగిరీలోకి వస్తుంది అని చెప్పేసి నిర్ణయిస్తారు. ఆ అప్రైజర్ ఏదైతే నిర్ణయం తీసుకుంటాడో ఆ నిర్ణయం మేరకు మాత్రమే బ్యాంక్ వాళ్ళు లోన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి ఈరోజు నువ్వు ప్రముఖ జ్యువెలరీ షాప్స్ కనుక వెళ్ళినట్టయితే ఇప్పుడు మిషన్స్ వచ్చేసాయి. మిషన్స్లో మనం కనుక గోల్డ్ కనుక పెడితే అందులో గోల్డ్ ఎంత పర్సెంట్ ఉందో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఇమీడియట్గా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు అది చాలా కాస్ట్లీ ఎక్విప్మెంట్. కానీ ఇప్పుడు చాలా చోట్ల నాకు తెలిసి ముంబై అలాంటి చోట్ల కొన్ని చోట్ల ఉపయోగిస్తున్నారు, కానీ ప్రైవేట్ బ్యాంక్స్లో వాటిని ఉపయోగిస్తున్నారు. కానీ నేషనలైజ్డ్ బ్యాంక్స్లో మాత్రం ఎప్పటికీ కూడా అప్రైజల్ సిస్టమే అప్రైజరే డిసైడ్ చేస్తారు. అది ప్రేక్షకులకి క్లారిటీ గురించి నేను చెప్తున్నాను. అయితే ఈ గోల్డ్ మూడు కేటగిరీల కింద చెప్పాను కదా. వెండికి ఇవ్వరు, వెండికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా లోన్ అనేది ఉండదు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు గోల్డ్ చేసే ఇన్వెస్ట్మెంట్కి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారానికి బిస్కెట్ల రూపంలో కానీ లేకపోతే ఇలాగ ఉన్న వాటికి బ్యాంక్ వాళ్ళు లోన్ ఇవ్వరు. అది కొంచెం బెండ్ చేసి కడియం లాగాను ఏదో ఒక ఆభరణం టైప్లో ఉండాలి, చేతికి కంకణం లాగాను లేకపోతే దాన్ని ఏదైనా ఒక కాయిన్ రూపంలో కానీ అలాగ మార్చితే వాటికి వాటిని మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. కాయిన్ అంటే కూడా ఏ కాయిన్ యాక్సెప్ట్ చేస్తారు? ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం డాలర్స్ రిలీజ్ చేసింది, అందుకని దాన్ని డాలర్స్ అంటారు. అలాంటి డాలర్స్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అందులో ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ ఉంటుంది. అలాగే golden jubilee, silver jubilee, platinum jubilee ఇలానే కొన్ని బ్యాంక్స్ ఏం చేస్తాయంటే ఆ జూబ్లీ ఫంక్షన్స్లో వాళ్ళు ఏం చేస్తారంటే స్పెషల్ కాయిన్స్ రిజర్వ్ బ్యాంక్ అనుమతితో రిలీజ్ చేస్తారు. అలాంటి వాటిని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అంతేగాని ట్వంటీ ఫోర్ క్యారెట్స్ మనం బయట జ్యువెలరీ షాప్లోకి వెళ్ళి గోల్డ్ బిస్కెట్ల రూపంలో అలా తీసుకొస్తే యాక్సెప్ట్ చేయరు. అర్థమై ఉంటుంది. ఆ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఒక ఆభరణం రూపంలో ఉండాలి, లేదా ఒక కాయిన్స్ రూపంలో అయితే మాత్రం మీరు చెప్పినటువంటి కండిషన్స్లో రిజర్వ్ బ్యాంక్ అనుమతితో ఉన్నటువంటి వాటిని అలాంటి వాటికి twenty four carats gold loan ఇవ్వటానికి బ్యాంకులు ముందుకొస్తాయి. ఇది ప్రేక్షకులకి కొంతమందికి అవగాహన ఉంటుంది, కొంతమందికి అవగాహన ఉండదు. కాబట్టి మనం గోల్డ్ కొనేటప్పుడు ఏ రకమైన జాగ్రత్తలు ఏంటంటే లోన్స్ రావాలంటే మాత్రం ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఇప్పుడు ట్వంటీ టూ క్యారెట్స్, ఈ ట్వంటీ టూ క్యారెట్స్ అంటే ఏంటి? ఆర్నమెంట్ రూపంలో ఉండేటువంటి వాటికి ఎక్కువగా ఏం కలుస్తాయి? అందులో స్టోన్స్ ఉంటాయి, లేకపోతే పెరల్స్ ఉంటాయి, కెంపులు ఉంటాయి, ముత్యాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ట్వంటీ టూ క్యారెట్స్లో ninety one point six gold ఉంటుంది కదా, నైంటీ వన్ పాయింట్ సిక్స్ గోల్డ్లో వీళ్ళు కెంపులు కానీ ముత్యాలు కానీ లేకపోతే ఇంకేదైనా ఉన్నవి వాటి స్టోన్ వాల్యూ తీసేస్తారు. స్టోన్ వాల్యూ తీసేసి అది ఏం చేస్తారంటే కేవలం బంగారానికి మాత్రమే లెక్క కట్టి ఆ దాని మీద వాళ్ళు క్యాలిక్యులేషన్ చేసి లోన్స్ ఇస్తారు. ప్రేక్షకులు గమనించవలసిన విషయం ఏంటంటే మనం బంగారాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసే ప్రతి ఇన్వెస్ట్మెంట్లో కూడా ట్వంటీ పర్సెంట్ వరకు తరుగు, మంజూరీ, మజూరీ, తర్వాత జిఎస్టీ, ఈ మూడు కూడా ట్వంటీ పర్సెంట్ వరకు పోతుంది. ప్రతి ఆర్నమెంట్లో కూడా కంపల్సరీ ట్వంటీ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ ఈ తరుగు, మజూరీ, జిఎస్టీ కింద పోతుంది. కాబట్టి ఈ ట్వంటీ పర్సెంట్ తీసేగా ఉన్న గోల్డ్లో దాన్ని బట్టి లెక్క కట్టే అప్పుడు ఉన్నటువంటి వాల్యూ బట్టి మాత్రమే బ్యాంకులు లోన్స్ మంజూరు చేయటం జరుగుతుంది. ఇంకా మూడోది ఎయిటీన్ క్యారెట్స్ బంగారం. ఎయిటీన్ క్యారెట్స్ బంగారం కేవలం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మిగతా లోహాలు కలిసి ఉంటాయి. మరి ఎందుకని ఎయిటీన్ క్యారెట్స్ బంగారం ఎందుకు తయారు చేస్తారంటే నేను గత ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పడం జరిగింది. అదేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ డైమండ్స్, డైమండ్స్ని తట్టుకోవాలి అంటే ఒక ఆభరణంలో పొందుపరచాలి అంటే ఖచ్చితంగా అది ఎయిటీన్ క్యారెట్స్ బంగారంతో మాత్రమే తయారు చేయాలి. ప్రేక్షకులు ఈ ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు చాలామంది డైమండ్స్తో ఉండేటువంటి వజ్రాలతో పొదుగుపడినటువంటి బంగారాన్ని కొంటారు. అందులో డైమండ్ రింగ్స్ ఉంటాయి, తర్వాత వడ్డానం లాంటి వాటిలో డైమండ్స్ ఉంటాయి. చాలామంది తెలియక ఏమనుకుంటారంటే డైమండ్స్ లేకపోతే ముత్యాలు, వజ్రాలు ఇలాంటివి ఏవైనా సరే ఆభరణంలో పొందుపరిచి ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ బ్యాంకు డైమండ్స్ మీద కూడా వాళ్ళు లోన్స్ ఇవ్వరు. ఫర్ ఎగ్జాంపుల్ బంగారం ఉంది, అందులో ఎయిటీన్ క్యారెట్స్ బంగారం ఉంది, కానీ వజ్రం విలువ డైమండ్ ఒక కోటి రూపాయలు ఉండొచ్చు. కానీ కోటి రూపాయలు డైమండ్ ఉన్నా కూడా వాళ్ళు మాత్రం కేవలం అందులో ఉన్నటువంటి బంగారాన్ని లెక్కపెట్టి మాత్రమే వాళ్ళు ఇస్తారు తప్ప డైమండ్ మీద మాత్రం ఇవ్వరు.
డైమండే కాదు, ఇతర ప్లాటినం ప్లాటినం మీద కూడా ఇవ్వరు. ప్లాటినం లాంటి ప్లాటినం నిజం చెప్పాలంటే గోల్డ్ కన్నా చాలా హైయెస్ట్. ఇంతాక రాగి చే ఇంతాక నేను చెప్పాను కదా, వెండికి ఇవ్వరు, ప్లాటినంకి ఇవ్వరు, డైమండ్స్కి ఇవ్వరు. కాబట్టి డైమండ్తో కొనుక్కున్నటువంటి ఆభరణాలు వాళ్ళు షేప్ మార్చరు. మామూలుగా వాళ్ళు ఏంటంటే లోన్ కింద తీసేసుకుంటారు, కానీ అందులో బంగారానికి మాత్రమే లెక్క కట్టి ఇస్తారు. ఈ విధంగా ఏంటంటే ఒక బ్యాంకుకి వెళ్ళినప్పుడు మనం లోన్స్ ఏ విధంగా వస్తాయి అని చెప్పి మనకు ఒక అర్థమైంది ఈ మనం చెప్పుకున్న విషయాలు బట్టి. కాబట్టి ఇప్పుడు మనం ప్రేక్షకులు ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, జ్యువెలరీ షాప్స్కి వెళ్ళినప్పుడు మనం ఏం కొనాలి అని చెప్పేటువంటి అవగాహన ఇప్పుడు పెంచుకోవాలి. ఇప్పుడు దీన్ని బట్టి డైమండ్ పెట్టి కొనుక్కుంటే అవసరానికి అది లోన్ కింద రాదు. కాబట్టి మనం ఏ బంగారం మనకి ఎక్కువగా ఉపయోగపడుతుంది, ఆర్థిక అవసరాలకి ఏది ఉపయోగపడుతుంది అనేది మీరు చెప్పిన విషయాలు బట్టి అవగాహన వచ్చేస్తుంది. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మహేష్, ఇమిటేషన్ జ్యువెలరీస్ చాలామంది కొంటూ ఉంటారు. ఇది ఇది కూడా ప్రేక్షకులకు అర్థం కావడానికి నేను చెప్తున్నా. ఇమిటేషన్ జ్యువెలరీ అంటే One gram gold one gram gold ఉన్నటువంటి జ్యువెలరీ కొంటూ ఉంటారు. అలాగే ఇమిటేషన్ జ్యువెలరీ ఎలా ఉంటుందంటే అచ్చు ఒరిజినల్గా బంగారం ఎలా ఉంటుందో గోల్డ్ ప్లేటెడ్తో ఉంటుంది. కానీ ఈ ఇన్వెస్ట్మెంట్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఆర్నమెంట్ తీసుకున్నాం, గోల్డ్ గోల్డ్తో ఉన్న ఆర్నమెంట్ తీసుకున్నాం, అది ఒక తొంభై వేలు లక్ష రూపాయలు ఉందనుకుందాం, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ ఇమిటేషన్ జ్యువెలరీ వచ్చేప్పటికి పదిహేను వేల వరకు ఉంటుంది. ఈ వన్ గ్రాము గోల్డ్ ప్లేటెడ్ ఇవన్నీ ఉంటాయి. కానీ ఏమవుతుందంటే ఒక సంవత్సరం పోయిన తర్వాత ఇమిటేషన్ జ్యువెలరీ ఒరిజినల్ గోల్డ్తో ఉన్న జ్యువెలరీతో కంపేర్ చేసుకుంటే వన్ ఇయర్ పోయిన తర్వాత దానికి ఉన్న కళ తగ్గిపోతూ ఉంటుంది. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పోయేటప్పటికి ఏదైనా మనం ఒక ఫంక్షన్స్లో కానీ వాటిలో కానీ అది వేసుకోవాలంటే దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు. అంటే వన్ గ్రామ్ గోల్డ్ వల్ల వచ్చేది కూడా ఏమి ఉండదు. అంటే ఆ ఇన్వెస్ట్మెంట్ పూర్తిగా వేస్ట్ అయినట్టే. ఇంకా సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే అది ఎప్పటికైనా ఒక ఫార్టీ పర్సెంట్ లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ ఆ సిల్వర్లో ఉన్నటువంటి వాల్యూ మనకి అమ్ముకున్నా కూడా కొంతవరకు క్యారీ చేసుకోగలం. కానీ ఇమిటేషన్ జ్యువెలరీస్లో చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు. ఆ టెంపరీగా ఏదైనా ఫంక్షన్స్ ఆ ఒక్కరోజు రెండు రోజులు పనికొస్తాయి తప్ప తర్వాత దానికి వాల్యూ ఉండదు. కాబట్టి ఈ లోన్స్ పెట్టుకోవాలన్నా మన ఇన్వెస్ట్మెంట్ పదిలంగా ఉండాలన్నా నేను చెప్పినట్టు మనం బంగారంలోనే ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే లోన్స్ పొందడానికి బ్యాంకుల ద్వారా అవకాశం ఉంటుంది. మరొకసారి ప్రేక్షకులు నేను చెప్పేది ఏంటంటే ప్రైవేటుగా ఉండేటువంటి వాటికి వెళ్లకుండా నేషనలైజ్డ్ బ్యాంక్స్కి వెళ్ళటం వల్ల సెక్యూరిటీ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే లోన్స్ ఇంట్రెస్ట్ రేట్ తక్కువగా ఉంటుంది. ఇప్పుడు గోల్డ్ లోన్స్ కూడా చాలా తొందరగా ఇచ్చేస్తున్నారు. గోల్డ్ లోన్కి పెద్ద ఇబ్బంది కూడా ఏమి ఉండదు. అలాగే మనం ఏంటంటే గోల్డ్ లోన్ తీసుకున్నప్పుడు ఇంట్రెస్ట్ కూడా పర్ఫెక్ట్గా కట్టేసుకొని దాని ఒరిజినల్ కూడా అప్పటికప్పుడు చేస్తే ఆ గోల్డ్ మనకి మిగులుతుంది. లేకపోతే నెగ్లిజెంట్గా వదిలేస్తే రేపు బ్యాంక్స్ కూడా వాటిని ఆక్షన్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మన పాత పూర్వీకులు బంగారాన్ని ఇస్తారు, మన అమ్మమ్మలు తాతయ్యలు ఇస్తారు, అవన్నీ వాళ్ళ తీపి గుర్తులు. అలాంటి జ్యువెలరీని బంగారాన్ని మన బ్యాంకులో పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ మధుర స్మృతుల్ని గుర్తుంచుకోవాలంటే, కాబట్టి వాటిని కాపాడుకోవాలంటే నేను చెప్పినటువంటి పద్ధతులు జాగ్రత్తలు కనుక తీసుకున్నట్టయితే మన ఇన్వెస్ట్మెంట్ పర్ఫెక్ట్గా ఉండేటువంటి అవకాశం ఉంటుందని. అలాగే ఫైనాన్స్గా మనం మన ఛానల్లో గోల్డ్ గురించి మిగతా విషయం గురించి కూడా చాలా ఎపిసోడ్స్లో మనం చెప్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రేక్షకులు కూడా ఈ ఇన్వెస్ట్మెంట్ విషయంలో యూట్యూబ్లో చాలా తక్కువగా ఉన్నాయి ఇలాంటి వీడియోస్. కాబట్టి వాటిని మన ప్రేక్షకులకి అందజేయాలనే ఉద్దేశంతోనే మనం ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఇంటర్వ్యూని ముగించిపోయే ముందు కూడా Mahesh, Satya for the people live T V ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మన ప్రత్యక్ష ప్రసారాలను అందజేయడం జరుగుతుంది. అలాగే మనం ఆండ్రాయిడ్ ఫోన్స్ ఏదైతే ఉంటుందో దానిలో ప్లేస్టోర్లోకి వెళ్ళి S A T Y A Satya space live T V L I V E live T V అని కనుక టైప్ చేసినట్టయితే మన యాప్ వస్తుంది. ఆ యాప్ని కనుక డౌన్లోడ్ చేసుకుంటే స్పేస్ కూడా చాలా తక్కువగానే ఉంటే స్పీడ్గానే అయిపోతుంది. కాబట్టి మీరు ఉచితంగా మా ప్రసారాల్ని మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి నైట్ టెన్ ఓ క్లాక్ వరకు కూడా చూసి మీ అభిమానాన్ని మీ ఆశీర్వాదాలని మాకు అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మహేష్ ఏపీ బ్యూరో చీఫ్గా, క్రైమ్ బ్యూరో చీఫ్గా చాలా మంచి క్వశ్చన్స్ అన్నీ కూడా పరిశోధించి అడగటం జరుగుతుంది. సో మున్ముందు కూడా ఇలాంటి మంచి క్వశ్చన్ని అడగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.
నమస్తే.